గొప్ప కేసీఆర్ గొప్ప చెప్పిన కేజీపీజీ ద్వారా రాష్ట్రంలో 900 గురుకులాలు ఉన్నా కూడా సుమారుగా 1000 ఉన్నా అలా ఉన్నది మొత్తం 4 లక్షల మంది. మన 60 లక్షల మంది విద్యార్థులు కేవలం 4 లక్షల మందే కదా, మరి మిగతా వాళ్ళ సంగతి ఏంది? అంటే ప్రభుత్వాన్ని, అంటే ప్రభుత్వ సంస్థల్ని నిర్వీర్యం చేసే కాదు చేసి రాజరిక పరిపాలన చేసి ఇవాళ ఏదో మేము హాస్టల్లో పోతామంటే ఇన్ని లక్షల కోట్లు చేసి, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఎందుకు ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్ సక్రమంగా నడిపేలే? పొద్దున్న 7 గంటల పిల్లలు రప్పియాలా, సాయంకాలం 7 గంటల పిల్లలు ఉంచాలా, ఉదయం 3 గంటలు సాయంకాలం 3 గంటలు ప్రభుత్వ టీచర్లు లేనప్పుడు నిరుద్యోగ యువకులకు జీతాలు ఇచ్చి ఆ పీరియడ్కు చేస్తే ప్రతి గవర్నమెంట్ స్కూల్ కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్గా కన్వర్ట్ అవుతుంది తక్కువ ఖర్చుతో. కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పిన అలా కేసీఆర్ పెట్టిండు, ఉన్నదే పొద్దున్నే కలువ గంజి తాగేస్తారని చెప్పిన. దానికి అదేంటండి అట్లా మాట్లాడతారు, కలువ గంజి అంటారు ఏంది అని నేను మాట్లాడిన సబ్జెక్ట్ పక్కకు పోయింది, కలువ గంజి ముందుకు వచ్చింది. దాని మీద చర్చ, అదేదో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అయినట్టుగా, అది తప్పుడు పదం అయినట్టుగా, ఇవన్నీ కూడా అన్ని సర్వం నాకే తెలుసు, ఇంకెవరికి ఏం తెలియదు, నేను చెప్పిందే వేదం, నేను పట్టినోడు పరకంటే కాదు జల్లన్నట్టుగా, నేను చెప్పిందే వేదం నాకు తప్ప ఎవరు తెలియనట్టుగా ఆ అహంభావం, అహంకారం, దాంతో ఆ పదం.